స్వభావి, మృదుభాషి, బంధుమిత్రులను, శ్రేయోభిలాషులను, ఆత్మీయులను మల్లెపువ్వు లాంటి దగదగలాడే వస్త్రాలతో ఎప్పుడూ చిరునవ్వుతో పలకరించే మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కరరావు. నాదెండ్ల భాస్కరరావు తొంభైవ పుట్టినరోజు వేడుకలు హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఆయన స్వగృహంలో అత్యంత వైభవంగా జరిగాయి. ఆత్మీయులు, స్నేహితులు, సమకాలీయులు, అభిమానులు వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెనాలి సమీపంలోని దోనేపూడి గ్రామంలో నాదెండ్ల పిచ్చయ్య, వెంకాయమ్మ దంపతులకు జన్మించారు నాదెండ్ల భాస్కర్రావు. బాల్యమంతా స్వగ్రామమైన దోనేపూడిలోనే జరిగింది. ఆ తర్వాత బందర్, హైదరాబాద్లో బిఏ, ఎల్ఎల్బి, ఎల్ఎస్జిడి డిగ్రీలు పూర్తి చేశారు. హైకోర్టు లాయర్గా ఒకే బెంచిపై ఒకే రోజు నలభై స్టేలు తీసుకున్న ఘనత నాదెండ్ల భాస్కరరావుదే. నేటికీ ఆ రికార్డు అలానే ఉంది. హైదరాబాద్ హైకోర్టులో గొప్ప లాయర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో ఆయనకు లలితతో వివాహం అయింది. రాజకీయాల్లో ప్రవేశించి ఇందిరాగాంధీతో మంచి సంబంధాలు కలిగి జాతీయ నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు. చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో పలు శాఖల్లో మంత్రిగా పనిచేశారు. అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో వచ్చిన విభేదాల కారణంగా మంత్రి పదవికి రాజీనామా చేశారు నాదెండ్ల భాస్కర్రావు. ఆ తర్వాత ప్రాంతీయ పార్టీ ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి తెలుగుదేశం పార్టీ అని పేరు పెట్టి నందమూరి తారక రామారావును అధ్యక్షునిగా చేశారు. తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు నాదెండ్ల భాస్కర్రావు. తెనాలిలో పోటీ చేసి ఒకసారి గెలిచారు భాస్కర్రావు. ఆయన తనయుడు nadendla manohar కూడా తెనాలిలో కాంగ్రెస్ పార్టీలో రెండుసార్లు గెలిచి ఉమ్మడి రాష్ట్రంలో డిప్యూటీ స్పీకర్గా, మరోసారి స్పీకర్గా పనిచేశారు. ఇప్పుడు జనసేన పార్టీ నుండి తెనాలిలో ఎమ్మెల్యేగా విజయం సాధించి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఇంత పెద్ద రాజకీయ ప్రస్థానం కలిగిన నాదెండ్ల భాస్కర్రావు తొంభైవ జన్మదినోత్సవ వేడుకలు జరుపుకోవటం ఎంతో విశేషం. ఇప్పటికీ ఎంతో ఆరోగ్యంగా ఉన్న నాదెండ్ల భాస్కర్రావు ఇంకా ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని చిన్న పెద్ద తేడా లేకుండా పెద్ద సంఖ్యలో ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.